హలో అండి, welcome to Jaanvi's Kitchen vlogs. ముందుగా మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో అయితే నేను చాలామంది అంటున్నారండి, మీ హౌస్ వైఫ్స్కి ఏం పనే ఉండదు, ఏం పని ఉంటుంది, ఇంట్లో కూర్చుంటారు తింటారు అంతే కదా, పిల్లల్ని స్కూలుకు పంపిస్తారని. నేను చాలాసార్లు విన్నాను. అబ్బాయిలు అనలేదండి, అమ్మాయిలు కూడా టీనేజ్ అమ్మాయిలు ఇలాగే అన్నారనమాట. నేను చాలాసార్లు విన్నాను, నేను ఇంకా వాళ్ళతో వాదించలేక గమ్ముగా అయిపోయాను. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోలో నేను చూపిస్తానన్నమాట, ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత పనులు ఉంటాయి ఏమిటి అని చెప్పేసి. ఫస్ట్ ఇదిగోండి, పిల్లలకైతే టిఫిన్ చేయలేదు, నైట్ కరెంట్ పోయిందనమాట. ఇంకా అందుకని లేట్గా లేచారు, ఇంకా అందుకని టిఫిన్ తెచ్చిచ్చేసాను బయట. ఇంకా చెల్లి ఊరికి వెళ్తుంటే బిర్యానీ చేయమని అడిగింది. ఇంకా బిర్యానీ చేయడానికి నా దగ్గర ఇవన్నీ కట్ చేసి పెడుతున్నాను. మసాలా అయిపోయిందనమాట, గరం మసాలా. అందుకని ఇవన్నీ క్వాంటిటీతో నేను ఇలా పట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామని ఇంకా పట్టేస్తున్నాను. ఇంకా మా చెల్లిని అయితే అక్కడ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టమని చెప్పేసి అని మస అంతా మసాలా కావాలి కదండి, అవన్నీ ప్రిపేర్ చేయమన్నాను. అక్కడ మా చెల్లి అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. ఇంకా నేను ఇక్కడ ఈ పొడి తయారు చేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, ఇంకా తర్వాత ఆనియన్స్ అవన్నీ కట్ చేసింది కాబట్టి ఇంకా నేను ఫైనల్గా టమాటాస్ అనేది మిక్సీ పట్టేసి నేను పక్కన పెట్టేసుకుంటాను. ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా డేస్ ఉంటుందండి, ఫ్లేవర్ కూడా ఏం పోదనమాట. అన్నీ మూడు సంపాలలో తీసుకోవాలన్నమాట. ఇది కనుక మనం బగారా రైస్లో కానీ లేదా ఇలా బిర్యానీస్లలో కానీ అలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బయట హోటల్స్లలో ఇలా వాడుతూ ఉంటారంట, మా వారు చెప్పారనమాట. ఇంకా అందుకని నేను అలా తయారు చేసుకుని పెట్టుకుంటాను. నాకు కూడా నచ్చింది టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీకు కనుక నచ్చితే. ఇంకా అన్నీ కట్ చేసింది కదా మా చెల్లి, నేను టమాటాలు కూడా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా బిర్యానీ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. ఇంకా ఊరెళ్తుంది అని బిర్యానీ అడిగింది, లేకపోతే ఆ పిల్ల ఏం అడగదనమాట. ఇంకా బిర్యానీ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసి ఇదిగోండి ఈ చిన్న బుట్ట అయితే నేను టెన్ రూపీస్ షాప్లో తెచ్చుకున్నాను అనమాట. ఇలా తెల్లగడ్డలు వేసుకోవడానికి అయితే తెచ్చుకున్నాను. తెల్లగడ్డలు నార్మల్గా పక్కన పెట్టేసేదాన్ని, కవర్లో పెట్టేస్తే ఏమవుతుందంటే అది కొంచెం చెడిపోతున్నట్టుగా అనిపించాయి. అందుకని చెప్పేసి ఈ బుట్ట బాగుంది కదా, టెన్ రూపీస్ ఇట్లా తెల్లగడ్డలు వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. ఇంకా అది తీసుకొచ్చుకున్నాను చూపిస్తున్నాను అనమాట మీకు, బాగుంది కదా అండి. ఇంకా బియ్యం కూడా నేను మార్నింగే నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనకైతే ఈ మసాలా అంతా అయిపోయిన తర్వాత బియ్యం వేస్తే మనకి ఇంకా సగం పని అయితే అయిపోయినట్టే, బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. ఇంకా వాటర్ అనేది ఇంకిపోతే ఇంకా బిర్యానీ అయిపోయినట్టే అనమాట. ఇంకా ఈ బిర్యానీని అయితే నేను ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఒక్క పొయ్యి ఉంది కాబట్టి నేను ఇంకా అందుకే ఇంకో పొయ్యి మీద ఏం పెట్టలేకపోయానండి. ఇంకా బిర్యానీ మూత పెట్టేసి మనకి చికెన్ ఎలాగో ఉడకాలి కాబట్టి ఉడికించేసుకోవడానికి అయితే ఆ పక్క పొయ్యి మీద ఇటు అంటే బిర్యానీ అయిపోయేంత వరకు ఉడుకుతూ ఉంటుందని చెప్పేసి మాత్రమే ఇంకా ఆ పొయ్యి మీద అయితే ఇలాగ పెట్టేసాను అనమాట. చికెన్ని కడిగేసి ఇలాగ పెట్టేసుకున్నా. ఏం వేయనండి, ఓన్లీ ఉప్పు మాత్రమే వేస్తాను. ఇంకా ఉప్పు వేసి ఇలాగ ఉడకబెట్టేస్తాను. అంటే మనం చేసే చికెన్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కర్రీ కానీ అలా ఏమన్నా ఫ్రైస్ కానీ అలా చేస్తాం కదా, అలా చేసేదాన్ని బట్టి మనం కారం కానీ పసుపు కానీ ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను అంత వెరైటీస్ ఏం చేయట్లేదు కాబట్టి నేను ఇలాగా నేను చేసే వెరైటీకి అలాగా ఉప్పు ఓన్లీ సాల్ట్ మటుకు వేసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయి ఇక్కడికి ఆడుకోవడానికి వెళ్తాను అని చెప్పేసి వచ్చింది, వద్దు అన్నాను. ఇంకా ఏం చేస్తున్నారా, బిర్యానీ అయింది అయితే చూస్తానని వచ్చింది. ఇంకా మా పెద్దమ్మాయి సంగటికి అడిగింది, ఇంకా అవి కూడా నానబెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే నాకు బిర్యానీ అయిపోయిందనమాట. ఇంకా చికెన్ కూడా ఉడికిపోయాయి చూసారా, అంత చిన్న మంట వస్తుందండి ఆ పక్కన, ఇంకా అందుకే అలాగా నేను ఆ పక్కన వేస్తాను అనమాట. ఇంకా చిన్న మంట మీదే కదా, ఇంకా కర్రీ కూడా అయిపోతూ ఉంటుందిలే అని చెప్పేసి ఒక పక్క ఫ్రైకి పెట్టేశాను, ఇంకో పక్క ఇలాగ కర్రీకి పెట్టేసాను అనమాట. కర్రీ ఓన్లీ కొంచెమే చేస్తానండి, మూడు నాలుగు పీసెసే చికెన్ పీసెస్ వేసి చేస్తాను, ఎక్కువ అయితే చేయను. ఫ్రై తింటారు, అందరు తింటారు ఫ్రై. చికెన్ పులుసు అంతగా తినరనమాట మా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇలా చేస్తాను. ఇంకా రెండు అయితే ఇక్కడ మూత పెట్టేసేసాను అనమాట. ఇంక పెట్టేసిన తర్వాత అవి అయ్యేలోపు నేను ఇక్కడ బట్టలు ఆరేసేయాలి. ఇంకా ఇలాగ బట్టలు ఆరేసి అంటే రోజు ఇలాగే ఉంటుందని చెప్పనండి, కానీ ఒక పని కాకపోయినా వంట పని ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఇంకా ఏదైనా పని ఉంటే చాలు మళ్ళీ వేరే పనికైతే వెళ్తారు. అంటే ఇంకా సెల్ఫ్లు క్లీన్ చేసుకోవడం కానీ లేదా ఇల్లు బూజు తుడుచుకోవడం ఇలాగ పనులు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అలాగా ఆడవాళ్ళని అయితే తక్కువగా చేయొద్దండి. నేను చూపిస్తాను ఇవాళ ఎన్ని పనులు చేస్తానో నేను. ఇంకా అన్నీ అయిపోయాయి కదా, బట్టలు కూడా ఆరేసి వచ్చానమాట. ఇంకా తర్వాత నేను ఇంకా సంగటి పెట్ అడిగింది కదా మా పాప, సంగటికి పెట్టాను. మా పాప సంగటి కూడా తినలేదండి, ఊరికే వేస్ట్ అయింది అది. ఇంకా మేము అది పెరుగులో కలుపుకొని తిన్నామన్నమాట. ఇంకా సంగటికి పెట్టేసి ఇంకా అట్లా వెళ్ళానో లేదో అది పొంగిపోయింది. ఇంకా మూత తీసేసి సిమ్లో పెట్టేసి వచ్చేసి ఇక్కడ టెన్ రూపీస్ షాప్లో ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. నేను ఈ కుండీ కూడా తెచ్చుకున్నాను, అది కొంచెం కొత్తిమీర అలా నాటుకోవచ్చు కదా. మనం బయటకు వెళ్తే టెన్ రూపీస్కి ఇస్తున్నారండి. ఆ టెన్ రూపీస్కి మేమేమి యూజ్ చేసుకునే లేదు, ఏం లేదు, కొంచెం వాడుకుంటాం బిర్యానీలోకి కావాలంటే. ఇంకా లేదంటే అది వాడిపోవడం కానీ చెడిపోవడం కానీ జరుగుతుంది. ఇంకా ఇవన్నీ టెన్ రూపీస్లోనే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇది కూడా కుండీ టెన్ రూపీసే. అంటే ముందు రోజు మేము వెళ్ళినప్పుడు అవి చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా సరే ఇవి తెచ్చుకుందామని చెప్పేసి ఇవి కూడా తెచ్చుకున్నాము. ఇంకా పిల్లలకి ఇలాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, ఇంకా అవి కూడా తెచ్చానమాట ఇద్దరు అమ్మాయిలకి. ఇంకా బ్యాంగిల్స్ అయితే తెలీదు, అందుకే అలాగ బ్యాండ్ తెచ్చాను చేతికి వేసుకోవడానికి. ఇంకా మా పెద్ద చిన్నమ్మాయి వచ్చింది ఆ రోజు, ఇంకా అమ్మాయికి అవి తెచ్చుకునింది అనమాట. ఇక్కడ అదే పిన్ వస్తుంది కదా, అది తెచ్చుకునింది అనమాట. ఇంకా తెచ్చుకున్న తర్వాత ఇంకా నేను అవన్నీ చేసేసి అవన్నీ మళ్ళీ సర్దేసి దాని తర్వాత ఇదిగోని సంగటి కూడా అయిపోయిందనమాట. ఇంకా సంగటి అయిపోతానే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసేయాలి. చెట్టునైతే ఇక్కడే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అదంతా క్లీన్ చేసేసి పేపర్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ పక్క ఎక్కువగా ఆయిల్ పెడతాను కాబట్టి ఆయిల్ అవుతుంది, అందుకని ఎక్కువగా ఈ పక్కన వేసేస్తున్నాను అనమాట పేపర్. ఇంకా పేపర్ సరిపోలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒకటి షర్ట్కి వచ్చిన అట్టపెట్టెలాగా ఉంటే అది అది తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇంకా పెట్టేసిన తర్వాత పేపర్స్ అన్నిటిని ఇలా నీట్గా పెట్టేసుకున్నాను.
కొత్త పేపర్స్ ఏం వేయలేదండి, అవే కొంచెం తుడిచేసి అవే వేసాను అనమాట. ఇంక పక్క ఖాళీ ఉంది కదా, ఇంకా అక్కడ తెల్లగడ్డలు కానీ లేదా ఇలాగ చెట్టునైతే ప్లేస్ చేస్తాను. నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఆకు నాటాను, చెట్టు అనేది అది చనిపోయిందిలేండి. ఇంకా ఆకు అయితే ఇలాగ అలాగే ఉంది, అది చనిపోలేదు అలాగని వస్తుంది అని చెప్పలేను. ఇది ఆనియన్ ఉన్నిందనమాట, కొద్దిగా కట్ చేసుకొని కొంచెం ఉనింది. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టలేక నేను ఎందుకులే అని చెప్పేసి ఇలా అలా వేసేసాను అనమాట. అది రోజు రోజుకి అలా మొలకెత్తుతూ ఉందనమాట. ఇలా చెట్టు మాత్రం ఎత్తట్లేదు, చెట్టు మాత్రం పెరగట్లేదు, కానీ ఇంక ఇలాగా ఆనియన్ మాత్రం అలా మొలకెత్తుతూ ఉంది. ఇంకా ఇదైతే ఇక్కడ పెట్టేసాను. ఇంకా ఈ తెల్లగడ్డలు ఇక్కడ పెట్టేసి ఇంకా ఇప్పుడైతే నేను మొన్న ఇది తమలపాకు చెట్టు నాటాం కదా అండి, ఆ చెట్లు ఉన్న అది చనిపోయిందనమాట. ఇంకా అది చెట్టు కూడా కొంచెం మట్టి అక్కడే ఉంటే వేసేసి ఇంక ఈ కుండీలో అయితే వేసేసి ఈ కొత్తిమీర పుదీనా ఉన్నాయి కదండి అది పెడుతున్నాను. ఊరికే నా దగ్గర కూడా ఏం చెట్లు లేవండి, అంటే అంత ఇంట్లో పెంచుకునేంత చెట్లు ఏం లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగో ఉంది కదా అని ఇలా పిచ్చి పనులు చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇలా కొత్తిమీర కొంచెం మొలకలతో సహా పెట్టేస్తున్నాను. ఇలాగ అన్నీ ఒక నాలుగైదు తీసేసుకొని అలాగే దేపేస్తున్నాను అనమాట. అక్కడ తోపేసి ఇంకా మట్టి మళ్ళీ పోసేస్తాను అనమాట. నిండుగా పోసేసి కొంచెం నీళ్ళు పోసామంటే ఇంకా అది ఇగురులేస్తే ఇగురేసింది, లేకపోతే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈ పుదీనా మొక్కలు కూడా ఏం చేశానంటే చుట్టూరా నాటేసాను అనమాట. ఒక కొమ్మలాగా అట్లా చెక్కేసి ఇంకా ఇదంతా బాగా ఫీల్ చేసాను అనమాట. ఇంక ఇదైతే మా పాప తీసింది వీడియో, ఎట్లా తీస్తుందో అనుకున్నాను, పర్లేదండి బాగానే తీసిందనమాట. ఇంకా ఈ వారనంతా ఇలాగ నాటేశాను. కొంచెం మంచి మంచిగా ముదురు మొక్కలు అలా ఉంటాయి కదండి, అవన్నీ చూసి నాటేసి ఇంకా పైనంతా ఈ విధంగా మట్టి అనేది పోసేసాను అనమాట. ఇంకా మట్టి పోసిన తర్వాత దీన్ని అయితే నేను అక్కడ వంట రూమ్లోనే ప్లేస్ చేస్తానన్నమాట. ఆ కిటికీలోనే పెట్టాలండి, ఇంకెక్కడ పెట్టినా మళ్ళీ మనకి గ్యాస్ పొయ్యి సెగ అంతా వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంకా అలాగ పెట్టాను. మా పాప నేను పెడతానని పెట్టేసింది. పెట్టేసి వాటర్ కూడా పోసిందనమాట. వాటర్ కూడా మనకి కింద పడకుండా బ్లూ కలర్ మూత పెట్టానన్నమాట. ఇంకా ఇవి పెద్దగా ఉన్నాయి కదా ఎందుకు అంత చెప్పేసి నేను ఇలాగా ఇగుర్లు వస్తాయని చెప్పేసి అన్నీ కట్ చేసేసాను అనమాట. మొత్తం ఆ కొమ్మలన్నీ కట్ చేసి ఇంకా అవన్నీ తీసేసి ఇంకా మళ్ళీ అక్కడ గ్యాస్ బండ అంతా క్లీన్ చేసేసానండి. అంటే అక్కడికి మనకి వంటలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను అలాగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా ఉన్నాయి పనులు, కాకపోతే అవి వెజ్ అనమాట. నేను ఇలా నాన్ వెజ్లు వెజ్ కలపడం అట్లా నాకు చిరాకండి, కొంచెం ఏదో కొంచెం అనీజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మొత్తం ఆ గ్యాస్ బండ అంతా క్లీన్ చేసేస్తానమాట. ఇప్పుడైతే ఇంకా ఇది అలాగా వేసాను కదా, మా అమ్మాయి దీనికి నీళ్ళు పోసేస్తూ ఉంది. నీళ్ళు పోసేసి ఇంకా వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్ళి చెప్పిందనమాట, నేను ఇలా చెట్టు నాటాను, నీళ్ళు పోసాను, అమ్మ అక్కడ చెట్టు నాటేసింది అని. ఇంకా నేను ఇదంతా సర్దుకునేసేటప్పటికి నాకు వాళ్ళ చెల్లిని తీసుకొని వచ్చేసింది అనమాట. ఇదిగో అమ్మ చెట్టు నాటింది చూడు అని చెప్పేసి. ఇంకేమో నేను చూస్తాను నేను చూస్తానని వచ్చింది.
చూడ్డానికి ఏం లేదండి, అక్కడ గ్యాస్ బండ ఉంది కదా కింద పడుతుంది అని చెప్పేసి నా భయము. లేదు నేనే ఎక్కుతానంటుంది. మేము ఎంతమంది ఎక్కిస్తానా, లేదు నేనే ఎక్కుతానని ఎక్కి చూసి ఆ బాగుంది అని డ్యాన్స్ చేసుకుంటా ఉందన్నమాట. ఇంకా దిగడానికి ఏంటంటే దింపుతాం రమ్మంటే మళ్ళీ దిగట్లేదు, నేనే దిగుతాను అంటుంది. ఎక్కడ స్లిప్ అయి పడుతుందో అని మా భయం అనమాట. ఇంకా ఇలాగా మా పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏది చేసినా కూడా వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా అలాగా ఇద్దరు దిగుతా అంటే లేదు నేను దిగుతా నేను దిగుతా అని ఇద్దరు ఇంకా అలాగా ఇంకా మొత్తానికి వదిలేసి చిన్నగా దిగుతుందిలే అని చెప్పేసి వదిలేసాను. ఇంకా చిన్నగా అయితే దిగింది. నేను లేనప్పుడు కూడా ఇలాగ ఎక్కేసి ఆ చెట్టుకు నీళ్లు పోసేస్తుంది మొత్తం. ఆ నీళ్ళు పోసిన వాటర్ అంతా కారేసి నాకు అట్లాగ ఒక వా సార పడుతుంది కదా అండి, అంటే ఒక అచ్చులాగా అలాగ పడిపోతాయి అన్నమాట. అప్పుడు నేను గెస్ చేస్తాను, ఓ ఈ అమ్మాయే నీళ్ళు పోసేసింది అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా అంతా క్లీన్ చేసేసాను. ఇంకా అంట్లు ఉన్నాయన్నమాట, అంట్లు అయితే తోమేసేయాలి. ఇంకా అంట్లు తోమేసిన తర్వాత మళ్ళీ పని అనేది స్టార్ట్ చేయాలండి. ఇంక ఇదిగోండి అంట్లు కూడా తోమేసేసి ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను కదండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ నేను అంటే ఇప్పటికీ నాకు తాలింపు పొడి అయిపోయింది ఇంట్లో. అండ్ అలాగే కొంచెం పులిహోర పేస్ట్ మా వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పులిహోర పేస్ట్ కావాలంటున్నారనమాట, అంటే పులిహోర రైస్ కావాలి అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి అది కూడా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనుకోండి, అది కూడా ఉంటుందన్నమాట మంచిగా, అంటే చెడిపోదు. మనం వాటర్ అనేది తేమ అనేది తగలకపోతే మనకు అట్లాగే ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగా తాలింపు మా రాయల్ స్ట్రీమ్ స్టైల్లో ఇలాగ తెల్లగడ్డ కారం అయితే పట్టి పెడతాను. పప్పుల పొడి ఎక్కువ వాడమన్నమాట, పప్పుల పొడి ఉంటుంది. ఇంకా ఇది మాత్రమే అయిపోతూ ఉంటుంది ఎక్కువ. ఇంకా అందుకని చెప్పేసి ఇది పట్టేసి ఓ పక్క ఇవి కలిపుతూ ఉంటాను. అండ్ అలాగే ఇలాగ పచ్చిమిరపకాయలు ఇలాగ ఒలుచుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవి సిమ్లో పెట్టే వేయించుతానండి, హైలో అయితే పెట్టను. హైలో పెట్టడం వల్ల మనకి పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల కొంచెం మెత్తగా అండ్ అలాగే మనకి కొంచెం వేగనట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగే పల్లీలు కూడా అడిగేస్తున్నారనమాట పులిహోరలోకి. అండ్ ఆల్సో మనకి పొద్దున్నే ఇబ్బంది అయిపోతుంది అన్నీ వేయించుకొని చట్నీకి అవి రెండింటికి ఉంటాయి కదా అని చెప్పేసి నేను పల్లీలు కూడా వేయించుతూ ఒక పక్క ఇలాగా నిమ్మకాయలు నిమ్మకాయలు రసం పిండుకుంటూ ఉన్నానన్నమాట. మధ్య మధ్యలో అలాగా వెని వేరుశనగకాయలు వేపుతూ నేనైతే ఇలా వేరుశనగకాయలైనా సరే సిమ్లో పెట్టి వేయించుతానండి. నేను హైలో పెట్టి అయితే వేయించను. సిమ్లో పెట్టడం వల్ల మనకి లోపల కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి సిమ్లో పెట్టే వేయించుతాను. మొన్న వేయించినటివి కొన్ని మా పిల్లలు తిన్నారు, ఇంకా కొన్ని ఉంటే అవి కూడా వేసేసాను అనమాట. ఇంకా వేసేసి ఇవి కూడా మనకి అయ్యాయి. ఇంకా ఇవి చల్లారితే ఒక డబ్బాలో వేసి పెడదామని చెప్పేసి ఇలా ప్లేట్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా వేసేసిన తర్వాత దీని తర్వాత ఇంకా నేను నిమ్మకాయ పులిహోర ఉంటుంది కదండి, అదైతే వేస్తున్నాను. చింతపండు పులిహోర మా పిల్లలు పెద్దగా తినరండి, ఇంకా నిమ్మకాయ పులిహోర తింటారు. చింతపండు పులిహోర కూడా సేమ్ ఇట్లాగే చేస్తాను, కాకపోతే చింతపండుని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు వేగనిచ్చి దాంట్లోకి మళ్ళీ వేరే మసాలా ఉంటుందండి, ఆ మసాలా కలుపుకుంటేనే కొంచెం బాగుంటుంది. అలాగే కొద్దిగా బెల్లం పడితేనే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయినా మా పిల్లలు తినరు అవి, నేను మాత్రమే తింటానన్నమాట. నేను కానీ మా వారు కానీ తింటారు. పిల్లలు అయితే మాత్రం ఈ పులిహోరే అడుగుతారు. ఇంకా ఇలాగ పులిహోర చేస్తున్నా. ఇంకొక విషయం అండి, పులిహోరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలామంది అంటూ ఉంటారనమాట, అల్లం వెల్లుల్లి పేస్టు అంత బాగోదని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూడండి, అసలు టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గుళ్ళో ప్రసాదాన్ని ఎంత ఇష్టపడతారో అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా ఇక్కడ పసుపు వేసేసి చూస్తున్నాను అనమాట. పసుపు మనకు తెలిసిపోతుందండి, ఇలాగ పచ్చిమిరపకాయలు అవన్నీ పచ్చగా అయిపోతే అప్పుడు తెలుస్తుంది. మరీ ఎక్కువ యాడ్ చేస్తే మనకు పచ్చి వాసన వస్తుంది అనమాట. ఇన్ కేస్ మీకు కనుక ఆయిల్ సరిపోకపోతే మీరు ముందుగానే యాడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మనకి ఇలాగ నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత పచ్చి ఆయిల్ యాడ్ చేసామంటే అది మనకి బాగోదు. ఇన్ కేస్ సరిపోలేదు అనుకుంటే మీకు నార్మల్ రైస్లో కలుపుకుంటాం కదా, అప్పుడు రైస్లో యాడ్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఇదైతే అవసరం లేదు. ఇంకా అయితే నాకు ఇక్కడ పులిహోర పేస్ట్ కూడా అయిపోయింది. ఇది చల్లారినాక స్టోర్ చేసుకుందాము. ఇలాగ మూతలు పెట్టేసేస్తాను, కొంచెం వారమూత పెడితే చల్లారుతుంది. ఇంకా అలాగే ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి కదా ఇప్పుడు. ఇంకా ఇదంతా సర్దేస్తాను అనమాట. మళ్ళీ ఇదంతా సర్దేసి ఇంకా పల్లీలు ఒక పక్క పెట్టేస్తాను, ఒక బాక్స్లో వేసేసి ఒక పక్క పెట్టేస్తాను. అవి అప్పుడే ఏం చల్లారవండి, కొంచెం చల్లారకపోతే మూత పెట్టేస్తే మళ్ళీ అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మళ్ళీ మెత్తగా అయిపోవడం వల్ల మళ్ళీ తినాలి అనిపించదు. ఇంక ఇదంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఇదంతా డస్ట్బిన్లోకి వేసేసుకొని మళ్ళీ ఆ వంట రూమ్ అంతా చిమ్ముకునేసేటప్పటికి మనకి చాలా టైం అయిపోతుంది. కనీసం కొంచెం కూడా రెస్ట్ అనేది ఉండదు. ఉన్న సమయంలో తినడానికి, పిల్లలకి పెట్టుకోవడానికి, వాళ్ళకి చూడడానికే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ విధంగా అన్నీ చేసేసిన తర్వాత టైం చూపిస్తానండి మీకు ఎంత టైం అయింది అనేసి. ఇంకా అది కాకుండా మా చెల్లి ఊరు వెళ్తుంది కదా, కొంచెం షాపింగ్ చేద్దాం లావణ్య అని అడిగిందనమాట. సరే అని చెప్పేశాను. టైము వెళ్దాంలే, కొంచెం పని ఉంది, ఇదంతా చూసేసుకొని పోదాము, మళ్ళీ నాకు ఆఫీస్కి ఇట్లా పిల్లలకి ఇంట్లోకి చాలా టైం అయిపోతుంది, నేను రోజు అందుకే ఇవాళ చేసుకుంటున్నాను అని చెప్పేసాను. ఇంక ఇదంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఈ ఎండుమిర్చి అనమాట, మిక్సీ అనేది తడిగా ఉంది కాబట్టి నేను పట్టలేదు, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా అలాగ డబ్బాలో వేసేసి పక్కన పెట్టేశాను. పప్పులు కూడా కొంచెం వారమూత పెడితే చల్లారుతుంది అనమాట. చూడండి టైం మూడు ఆరైంది. ఇన్ని పనులు అయిపోయేటప్పటికి ఇప్పుడు మూడు ఆరైనా ఇంకా టీ పెట్టుకోవాలి, లేదంటే కసువులు చిమ్ముకోవాలి, లేదంటే అంట్లు తోముకుంటూ అంట్లు ఏం లేవండి. ఇంకా పిల్లలకి హోంవర్క్ రాపేయడమా, స్నానాలు చేపించడమా ఇలా ఉంటుందన్నమాట. ఈరోజు షాపింగ్ ఉంది కాబట్టి షాపింగ్కి వెళ్ళాను మా వారికి చెప్పేసి పిల్లల్ని. ఇంకా అక్కడేమో ఈ బొమ్మ చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా షాపింగ్ చాలా బాగా అనిపించిందండి నాకు. గ్రీన్ కలర్ చాలా క్యూట్గా అనిపించింది అనమాట. మా చిన్నమ్మ ఇంటి ఖచ్చితంగా నాకు కొనిమనేది, ఇంకా అందుకని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక బొమ్మ కూడా బాగుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఇక్కడైతే చున్నీస్ అవన్నీ ఉంటాయి. అయితే కొంచెం అంటే డిఫరెంట్ ఉంటుంది మనకి చార్మినార్కి కోటి కన్నా ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఎయిట్ అలా అయిందనమాట.
ఇంకా వచ్చేటప్పటికి మా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయాం కదా, ఇల్లంతా చాలా గలీజ్గా చేసేసారు. ఇంకా సరే వాళ్ళు వెళ్తూనే ముందు చిమ్మకూడదని చెప్పేసి ఇంకా గమ్ముగా అయిపోయాను నేను కూడా. ఎయిట్ అయిపోయింది కదా, ఇంకా ఆ టైంలో ఏం చిమ్ముతాంలే చెప్పేసి సర్దకుండా వదిలేసాను, రేపు మార్నింగ్ చేసుకోవచ్చని. ఇక్కడ మా అమ్మాయి బాయ్ చెప్పి ఇష్కు ఆల్ చెప్తుంది. సౌందర్య వాళ్ళు ఉంటారు కదండి యూట్యూబ్లో, ఇంకా అవి చూసేసి బాగా ఇలాగ నేర్చుకునేసింది అనమాట. మా అమ్మాయి ఏమో ఇక్కడ హ్యాపీగా ఉంది, చిన్న అమ్మాయి. పెద్ద అమ్మాయి ఏమో ఏడుస్తూ ఉంది, నువ్వు నేను వస్తా ఊరికి అని చెప్పేసి. ఇంకా అమ్మాయి మొన్ననే కదా అండి స్కూల్కి వెళ్ళింది, వద్దు ఇంకా అని చెప్పేసాము. చాలా పెండింగ్ వర్క్ ఉందన్నమాట ఇప్పటికే. And also almost one and half month అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా ఇలాగ మళ్ళీ ఎందుకు అని చెప్పేసి గమ్ముగా అయిపోతే కొంచెం డల్గా కూర్చునింది అనమాట. ఇంకా చెల్లి వాళ్ళని వదిలిపెట్టడానికైతే మేమైతే వెళ్ళలేదు బస్ వరకు. ఇంకా మా వారైతే వదిలిపెట్టేశారనమాట. మా పెద్దమ్మాయిని తీసుకెళ్తా నేను వస్తా అనింది, కాకపోతే వద్దు అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ఇద్దరినిద్దరిని మళ్ళీ వదిలిపెట్టి ఏమొచ్చాను అని చెప్పేసి వద్దన్నారు. ఇంక ఇలాగైతే వీళ్ళ ప్రేమలు ఇలా కొనసాగుతున్నాయి. ఆ ఇంట్లో ఉంటే మాత్రం కొట్టుకుంటారు, ఎక్కడికైనా వెళ్తే మాత్రం ఇలా ఏడుస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళిద్దరికి బాయ్ చెప్పేసి ఇంకా నేను కూడా ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదిగోండి వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇది ఇవాల్టి వీడియో అయితే.
చెప్పండి ఇంకా ఎలా ఖాళీగా ఉంటామో, ఎక్కడ ఖాళీ ఉంటామో. నాతో కూడా డైరెక్ట్గా ఉన్నారు కదా మీరు హౌస్ వైఫ్, మీకు ఏం పని ఉంటుంది తినడం తప్ప అని చెప్పేసి. ఇంకా చూడండి ఎక్కడ ఖాళీ ఉందో మాకైతే తెలియదు, మీరే చెప్పాలి మరి.
అంటే ఈ వీడియో నన్ను అన్న వాళ్ళ కోసం కాదు, చాలామంది దృష్టిలో హౌస్ వైఫ్ అంటే ఇదే అభిప్రాయం ఉంది, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.